ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మనము ప్రతినిత్యము ఇంట్లో దేవుడికి నిత్య పూజ చేస్తాం కదా. నిత్య పూజలో చదవవలసినటువంటి 10 అతి ముఖ్యమైనటువంటి శ్లోకాలు ఉన్నాయి, ధ్యాన శ్లోకాలు. 10 శ్లోకాలను ఈ వీడియోలో నేను మీకు నేర్పించబోతున్నాను. మీరందరూ కూడా ఈ 10 శ్లోకాలను నేర్చుకొని ప్రతినిత్యము దేవుడికి పూజ చేసేటప్పుడు ఈ శ్లోకాలతో భగవంతుణ్ణి ఆరాధన చేసుకోవచ్చు. మొట్టమొదటిగా మహాగణపతి శ్లోకంతో ప్రారంభిద్దాం. మహాగణపతికి షోడశ నామాలు ఉన్నాయి, అంటే 16 అతి ముఖ్యమైనటువంటి పేర్లు. ఈ 16 పేర్లు ప్రతినిత్యము ఎవరైతే జపిస్తూ ఉంటారో వాళ్లకు విఘ్న భయాలు ఉండవు, వాళ్ళ జీవితంలో ఎప్పుడూ కూడా ఆటంకాలు అడ్డులు ఉండవు. వాళ్ళు ఏ పని చేసినా కూడా నిర్విఘ్నంగా ఆ పనులన్నీ కూడా పూర్తవుతుంటాయి. మనము ప్రతినిత్యము ఉదయము పూజలో ఈ మహాగణపతి 16 పేర్లు తలుచుకున్నట్లయితే మనకున్నటువంటి విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి మహాగణపతి అనుగ్రహం కలుగుతుంది. ఆ స్తోత్రం ఏదంటే, ఓం సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమ్రకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబః స్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నతస్య న జాయతే. మహాగణపతి మీద ఒక పుష్పం పెట్టి ఈ 16 నామాలు చదివితే మన విఘ్నాలన్నీ తొలగిపోతాయి. చిన్నపిల్లలు ఈ 16 నామాలు ప్రతినిత్యము చదువుతూ ఉంటే విద్యలో బాగా రాణిస్తారు. ఏ పని చేసినా ఈ 16 నామాలు మనం చదువుకుంటే ఆ పని సక్రమంగా పూర్తవుతుంది. ఆ తర్వాత లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పఠించవలసినటువంటి స్తోత్రం ఏదంటే, ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఒక పుష్పాన్ని పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసి ఈ స్తోత్రాన్ని చెప్పడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహము అనేది మనకు కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలిగితే సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదు. ఆ తరువాత జగద్రక్షకుడు లోకరక్షకుడు అయినటువంటి మహావిష్ణు శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
ఈ శ్లోకాన్ని భక్తి శ్రద్ధలతో జపించి మహావిష్ణువు యొక్క చిత్రపటం మీద కానీ విగ్రహం మీద కానీ ఒక పుష్పాన్ని పెట్టి నమస్కారం చేసుకుంటే ఆ నారాయణుని అనుగ్రహము మనకు కలుగుతుంది. ఆ తర్వాత పార్వతీదేవి యొక్క స్తోత్రం. ఓం సౌందర్యహారలసితాం సరసీరుహస్తాం నందాభిధాం నళినపాశాంకరాం త్రినేత్రాం బింబాదరీం భువనమోహన చక్రరూపాం వందే త్రిలోకజననీం అరవింద సంస్థాం. ఈ శ్లోకాన్ని చెప్పి పార్వతీ అమ్మవారిని తలుచుకొని ఒక పుష్పాన్ని అమ్మవారికి సమర్పించడం ద్వారా అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఆ తర్వాత పరమేశ్వరుడి మంత్రం. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. తరువాత రుణబాధలు తీరిపోవడానికి, సర్పదోషాలు తొలగడానికి, ఇంట్లో ఎటువంటి గొడవలు లేకుండా భార్యాభర్తలు సంతోషంగా జీవించడానికి మనము పఠించవలసినటువంటి సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రము. ఓం నీలకంఠవాహనం దిషడ్భుజం కిరీటినం లోలరత్నకుండలం శూలశక్తిదండకుక్కుటాక్ష ప్రభాభిరామ షణ్ముఖం మాలికాధరం బాలమీశ్వరం కుమారశైలవాసినం భజే. తరువాత మనము ప్రతినిత్యము విష్ణు సహస్రనామ స్తోత్రం చదవలేం కదా, కానీ ఈ శ్లోకాన్ని చదివినట్లయితే విష్ణు సహస్రనామ స్తోత్రం చదివినటువంటి ఫలితం వస్తుందని సాక్షాత్తు పార్వతీదేవికి పరమేశ్వరుడే చెప్పాడు. అది శ్రీరామ స్తోత్రం, మీ అందరికీ తెలిసినటువంటిదే. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఆ తరువాత ఆంజనేయ స్వామి స్తోత్రం. ఈ స్తోత్రం జపించడం ద్వారా మన ఇంటి దరిదాపుల్లోకి దుష్టశక్తులు అనేవి రావు, మనకు ఎటువంటి భయము ఉండదు, మంచి వాగ్ధాటి, బాగా మాట్లాడేటువంటి శక్తి, మనము ఏ కార్యానికి వెళ్ళినా కూడా విజయం మన సొంతమవుతుంది. ఓం మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
ఆ తరువాత సకల దేవతా స్వరూపిణి అయినటువంటి గోమాత మంత్రము. గోమాతను మనము పూజించిన, గోమాతను ధ్యానించిన, గోమాతను స్మరించిన మనలో ఉన్నటువంటి అన్ని అరిషడ్వర్గాలు దూరమైపోయి సకల దేవతల అనుగ్రహము అనేది మనకు కలుగుతుంది. ఆ గోమాత స్తోత్రాన్ని కూడా మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఓం సర్వతీర్థమయీ దేవీం వేద వేదాత్మికాం శివాం సురభీం యజ్ఞస్య జననీ మాతరం త్వాం నమామ్యహం. ఓం నమో భగవతే గోమాత్రే నమః. తరువాత తులసీదేవి మంత్రం. తులసీదేవిని పూజించేటప్పుడు, తులసి చెట్టుకు నీళ్లు పోసేటప్పుడు ఈ మంత్రాన్ని మనము జపించుకున్నట్లయితే తులసమ్మ అనుగ్రహము తప్పకుండా మనకు కలుగుతుంది. ఓం యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదాగ్రే సర్వవేదశ్చ తులసీం త్వాం నమామ్యహం. ఇక చిట్ట చివరిగా నవగ్రహ స్తోత్రం. మన జాతకంలో ఏవైనా గ్రహ దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోయి నవగ్రహ దేవతల అనుగ్రహం కలగడానికి చిట్ట చివరిగా ఈ స్తోత్రాన్ని మనము పారాయణ చేయాలన్నమాట. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం దధిశంఖతుషారాభం క్షీరోధార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభుర్మకుటభూషణం ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ప్రియంగుగళికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. దేవానాంచ ఋషీణాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. హిమకుందమృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్రపవక్తారం భార్గవం ప్రణమామ్యహం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. పలాశపుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఇది నవగ్రహ స్తోత్రం. చూశారు కదండి. ఈ కొన్ని శ్లోకాలను మీరు కూడా తప్పకుండా నేర్చుకోండి, మీ పిల్లలకు నేర్పించండి. ఈ శ్లోకాల్ని నేర్చుకుని భగవంతుణ్ణి పూజించడం ద్వారా ఆ భగవంతుని అనుగ్రహము తొందరగా మనకు కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని ఆ పరమాత్మను ప్రార్థిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.